హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు మనమైతే JS Brand Nighties అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మీ అందరికీ చాలా వీడియోస్ షేర్ చేశాను, మీకు ఈ పాటికి గుర్తుకొచ్చే ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ మనము మదీనాలో ఉన్నాం అనమాట. కోటి బ్రాంచ్ అయితే ఉండింది కదా, ఆ బ్రాంచ్ అనేది ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి మన ఫస్ట్ వీడియో అయితే షేర్ చేసేస్తున్నారు. సో కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను, చక్కగా ఫాలో అయిపోండి, ఎందుకంటే మళ్ళీ డౌట్స్ ఉంటాయి కదా. అండ్ వీళ్ళు వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్ అండి, nighty manufacturers. సో అన్ని రకాల నైటీస్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే నైటీస్ బిజినెస్ చేయాలి అనుకుంటారో ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు కానీ ఇక్కడ నుంచి మీరు బల్క్లో తీసేసుకోవచ్చు. సెట్ వైజ్గా తీసుకోవాలి అన్న రూల్స్ అయితే ఏమీ ఉండవు. మనకి ఎన్ని రకాల డిజైన్స్ నచ్చితే అన్ని రకాలు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇక ఆన్లైన్లో ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్లో స్టోర్కి కూడా విజిట్ చేసేయచ్చు. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి సేల్ చేయగా ఏదైతే సరుకు మిగిలిపోతుందో 365 డేస్ ఎప్పుడైనా కూడా ఎక్స్చేంజ్ అనేది చేసేసుకుంటారు. ఇదన్నమాట మెయిన్ డీటెయిల్స్ ఇవే కదా మనకి. సో ఇది మనకి మదీనాలో కొత్త బ్రాంచ్. సో ఒకసారి అయితే కంగ్రాట్స్ చెప్తూ మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం మనం. హలో అండి, నమస్తే.
నమస్కారం మేడం.
సో మదీనాలో న్యూగా స్టార్ట్ చేశారు కోటిది ఇప్పుడైతే ప్రజెంట్.
ఇది న్యూ బ్రాంచ్ మేడం. అది అంటే కోటిది ఇక్కడ నుంచి షిఫ్ట్, అక్కడిది ఇక్కడ షిఫ్ట్ చేసాను. చాలా మంది కస్టమర్స్ ఏంటంటే మదీనాకు వచ్చి కాల్ చేస్తున్నారు. కోటి అని కాకుండా మదీనాకు వస్తున్నారు. సరే ఇక్కడ షిఫ్ట్ చేద్దాం దాన్ని ఇక్కడ ప్లాన్ చేసుకుని ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది.
అంటే మదీనా అనగానే హోల్సేల్ మార్కెట్ కదా, చాలా మంది ఇంకా రోజు వస్తూనే ఉంటారు.
హోల్సేల్ మార్కెట్ వస్తుంది, ఇక్కడికి వస్తుంది. అవును.
మంచి ప్లేస్ అండి మీకైతే.
<laughs>
సో ఒకసారి మన వాళ్ళ కోసం డీటెయిల్స్ మీరు చెప్తే కనుక.
మన వచ్చేకి ప్యూర్ కాటన్. మన దగ్గర మెయిన్ ఏంటంటే కాటన్ కండి, మన ఫేమస్ వచ్చేకి మా ఓన్ బ్రాండ్ మాత్రం ఉంటుంది. మన దగ్గర స్టార్టింగ్ 125 నుంచి ఎండ్ 530 వరకు ఉంటుందండి. 530 వరకు ఉండేది కూడా అంతా మన ఓన్ బ్రాండే ఉంటుంది. హోల్సేల్ వచ్చి మినిమం 35 పీసెస్ అయితే పర్చేస్ చేయాలి. 100% మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. కలర్ పోతే మీకు వాష్ చేసినాక నైటీ షేడ్ అయితే మాకు ఇచ్చి మీరు కొత్త నైటీ పట్టుకెళ్ళవచ్చు. విత్ అది బిల్లు అండ్ నైటీ తీసుకోవచ్చు, మీరు ఇంకో నైటీ పట్టుకెళ్ళండి.
ఓకే,
100% అది మటుకు డౌట్ వస్తుంది.
కలర్ గ్యారంటీ అన్నమాట.
100% గ్యారంటీ మీకు అది.
అండ్ ఎక్స్చేంజ్ కూడా
అండ్ ఎక్స్చేంజ్ కూడా 365 డేస్ ఎవరైనా సరే 35 పీసెస్ తీసుకున్నాక ఏమైనా 10 పీస్ 5 పీస్ అలా మిగిలితే మటుకి 360 రోజులు 1 ఇయర్ లోపు ఎప్పుడైనా వచ్చి బిల్ తీసుకొని వచ్చి మీరు మార్చుకొని ఇంకో నైట్ ఇంకా మిగతా స్టాక్ పట్టుకొని వెళ్ళవచ్చు ఆ అమౌంట్ తాలూకు ఏదైతే ఉందో.
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఇది కొత్త బ్రాండ్ సందర్భంగా 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి అండ్ కలర్స్ ఆఫ్ లైఫ్తో మేము లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఉన్నాం, ఇంతవరకు ఏం చెప్పలేదు కాబట్టి ఇంకొకటి ఏంటంటే 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి 2% డిస్కౌంట్ ఇస్తున్నాం. టోటల్ సేల్ ఆ 10,000 మినిమం 10,000 పర్చేస్ చేస్తే 2% అని డిస్కౌంట్ ఇస్తామండి.
ఓకే,
ఆర్ ఫ్రీ షిప్పింగ్ లేదంటే షిప్పింగ్ ఏదైనా రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోవచ్చు వాళ్ళు, వాళ్ళ చాయిస్.
ఏదైనా ఒకటి ఫ్రీ షిప్పింగ్ అయినా ఇస్తారు 10,000 పర్చేస్ చేస్తే, లేదంటే 2% డిస్కౌంట్ అయినా ఇస్తారు.
2% షిప్. అండ్ ఈ రూల్ ఏంటంటే మీరు కలర్స్ ఆఫ్ లైఫ్ సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పెడితే మాకు అది కూడా
మన ఫాలోవర్స్ కోసం స్పెషల్ అనమాట. సో ఈసారి మనకి ఈ ఆఫర్ అయితే మీరు యూజ్ చేసేసుకోవచ్చు. సో కలెక్షన్ చూద్దామండి.
Sure madam.
ఇప్పుడు starting item madam.
Okay.
Starting వచ్చేసరికి ఇది డల్ కాటన్ మేడం. దీనికి వచ్చే కలర్ గ్యారంటీ ఉండదు, అది మేము ముందుగానే చెప్పేస్తాం. స్టార్టింగ్ రేంజ్ మన దగ్గర ఇది 125 ఇది స్టార్టింగ్ మేడం.
ఆహా.
ప్రజెంట్ మార్కెట్లో 130 అమ్ముతున్నారు. మన దగ్గర మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం 130 125కి ఇచ్చేస్తాం మనం ఇది 125.
125,
అండ్ మెయిన్ ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదు. నేను మీకు సెట్ టు సెట్ చూపిస్తున్నాను. మీకైతే సెట్ టు సెట్ అనేది ఏం లేదు, మీకు ఎలాగంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. But minimum purchase 35 pieces తీసుకోవాలి.
35 pieces,
దీని కాస్ట్ 125 రూపీస్.
35 pieces అయితే మినిమం తీసుకోవాలి. ఇదేంటంటే హోల్సేల్ రేట్స్ చెప్తున్నారు ఇప్పుడు మీకు. మళ్ళీ చాలా మందికి ఈ డౌట్ వస్తుంది కదండి, రిటైల్ ఇస్తారా?
రిటైల్ కూడా ఇస్తారా లేదా? రిటైల్ కూడా ఇస్తాం మేడం, బట్ కాస్ట్ అనేది కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. అది బట్టి కొంచెం ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో రిటైల్ తీసుకుందామని, సో వాళ్ళైతే కొంచెం గమనించండి. రిటైల్ కూడా ఇస్తాము, బట్ కానీ కొంచెం ప్రైస్ అనేది అయితే వేరియేషన్ పక్కా ఉంటుందండి.
మీరు కాల్ చేస్తే ఆ ప్రైస్ చెప్తారు.
దీని వచ్చి ఇది 155 rupees madam. Pure Kamal cotton వస్తుంది, 100% గ్యారంటీడ్ ఐటమ్ ఇది మీకు. ఇక్కడ నుంచి మీకు 100% కలర్ గ్యారంటీ.
155. ఇక్కడ నుంచి కలర్ గ్యారంటీ అంటాం.
ఇది సేమ్ కమల్ కాటన్లోనే రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది మేడం. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది మనకి. డోరీ ఉంటుంది అండ్ ఫ్యాన్సీ లేస్ ఇస్తాం మనం దీనికి మ్యాచింగ్ లేస్.
ఓకే.
వీటిలో మనకి ఇలా కలర్ చార్ట్ ఉంటుంది.
ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి.
ఇదిగోండి, అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటాయి అన్నీ కూడా
హేమన్య.
A to Z అండి. మన దగ్గర ఇంతకుముందు మన దగ్గర 90% ఉండేవి అండి, ఇప్పుడు 100 to 100% మన ఓన్ బ్రాండే ఉంటుంది.
ఇప్పుడు 100%. అయితే ఇప్పుడు మీ దగ్గర సైజెస్ గురించి ఒకసారి చెప్తారు. ఇప్పుడు ఇవి ఇప్పుడు చూపించేవి ఎట్లా?
ఇప్పుడు చూపించే వచ్చే రెగ్యులర్ సైజ్ మేడం. మనకి సేల్ చేసుకున్న వాళ్ళకి 80% సేల్ అయ్యే సైజ్ అయితే ఇదే ఉంటుంది. లేదు మాకు మిగతా సైజ్ కూడా కావాలంటే మన దగ్గర L నుంచి 3XL వరకు దొరుకుతాయి మేడం.
ఓకే ఓకే.
L నుంచి 3XL వరకు ఉంటే డిపెండ్స్ వాళ్ళకి ఏది కావాలంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు వీడియో కాల్లో ఉంటుందండి, ఫొటోస్ అయితే షేరింగ్ ఉండదు, ఎందుకంటే అంత టైం కూడా ఉండదు మేడం, అది మీకు కూడా తెలిసిందే.
వీడియో కాల్ సపోర్ట్ అయితే ఇస్తారు.
అది ఎప్పుడు కావాలంటే అప్పుడే అప్పుడు మేడం. ఎనీ టైం మీరు వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. మా మెసేజ్ చేస్తే మేము టైమింగ్ చేస్తాం, ఆ టైం మీరు కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు.
సో ఇవ్వండి ఇప్పుడు కాస్ట్ వీటిది
దీని కాస్ట్ వచ్చేసరికి మేడం 175 రూపీస్ మేడం.
175.
ఇప్పుడు మనం చూపించేసరికి సేమ్ బాంబే కాటన్, ఇప్పుడు నుంచి ప్యూర్ బాంబే కాటన్ వస్తుంది మేడం. DCM బట్ట అంటారు, DCM బట్ట మేడం.
White and black.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే. ఇది వాష్ చేసినా ఇంకొంచెం థిక్నెస్ పెరుగుతుంది.
వాష్ అయితే ఇంకా థిక్ ఇంకా సాఫ్ట్ వస్తుంది, ఇంకా సాఫ్ట్నెస్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా, ఇంకా థిక్ ఇంకా సాఫ్ట్నెస్ వస్తుంది. ఇది ఫోల్డర్ పైపింగ్ అంటారు మేడం, కళ్యాణ్ నెక్ అని కూడా అంటారు. వీటిలో మనకి ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయి. మాకు మిక్స్ అండ్ మ్యాచ్ వద్దని సెల్ఫ్లో కానీ సెల్ఫ్ కూడా తీసుకోవచ్చు, కస్టమర్ చాయిస్ వాళ్ళకున్న టేస్ట్ని బట్టి ఏది కానీ పర్చేస్ చేసుకో. దీని కాస్ట్ 205 రూపీస్ మేడం. మార్కెట్లో 210 ఉంది మేడం, మనం 205 మార్కెట్ రేట్గా మనం ఒక 5 రూపీస్ తగ్గే ఉంటుంది మేడం. ప్లస్ 100 గ్యారంటీ ఉంటుంది అండ్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే. మెయిన్ ఎక్స్చేంజ్ ఉంది కాబట్టి బిజినెస్ చేసే వాళ్ళకి ఇట్లాంటి కొంచెం టెన్షన్ ఉండదు.
ఇది వచ్చేసరికి సేమ్, ఇది బాంబే సేమ్ డీసీఎం బాంబే కాటన్లోనే సెల్ఫ్ పైపింగ్ అండి. దీనికి వాడే థ్రెడ్డింగ్ కూడా సెల్ఫ్లోనే ఉంటుంది మొత్తం అంతా. కలర్ మనకు బయట కనిపించదు. ఈ సెల్ఫ్ పైపింగ్ అంతా కూడా థ్రెడ్డింగ్ కూడా చూసుకోవచ్చు మీకు. ఏ నైటీ ఆ నైటీకి సెల్ఫ్ థ్రెడ్డింగే ఉంటుంది అంతా కూడా చూసుకోవచ్చు మీకు.
ఓకే, కాస్ట్ అండి?
మన ఓన్ బ్రాండే ఉంటాయి అన్నీ కూడా. దీని కాస్ట్ 210 రూపీస్ మేడం. మరి ఫ్యాబ్రిక్ కూడా పట్టుకొని చూసుకోవచ్చు, మీకు ప్యూర్ గ్యారంటీ ఉంటుంది బట్ట అనేది కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది. ఇప్పుడు మనం చూపించాం సేమ్ బాంబే కాటన్లోనే మేడం. బుట్ట చేతులు, పఫ్ హ్యాండ్స్ ఫుల్ రన్నింగ్ ఉంటుంది ఐటమ్. ఇందులో మనం ఎలాస్టిక్ కూడా గ్యారంటీ ఇస్తాం మేడం. మీకు 2 మంత్స్ లోపు ఎలాస్టిక్ సాగిపోయినా సరే మేము ఇంకో నైట్ ఇస్తాం.
అదనమాట అంత గ్యారంటీ.
ఫస్ట్ వాష్ 2 వాష్ కంటలా 2 మంత్స్ లోపు
2 మంత్స్ లోపు.
మీకు ఫ్యాబ్రిక్ ఎవడో గ్యారంటీ ఇవ్వడమో మనం మీకు ఆ గ్యారంటీ ఇచ్చి అమ్ముతున్నాం మీకు. దీనికోసం 210 రూపీస్ మేడం. ఇప్పుడు మనం చూపించాం సేమ్ డీసీఎం బాంబే కాటన్లోనే ఇది డోరీ పైపింగ్ మేడం, సన్న పైపింగ్ వస్తుంది అంతా కూడా. సెల్ఫ్ కలర్ ఏది ఉంటుందో దానికి మ్యాచింగ్ ఉండేలాగా ఇస్తాం మనం. ఇది ఇలా కలర్ చార్ట్ వస్తుంది మనకి ఇందులో.
ఇట్లా వీటి కాస్ట్ 215.
దీన్ని 215 మేడం, 215. ప్రజెంట్ మనకి 225 ఉంది, మనం 215కి ఇస్తున్నాం మనం. సికింద్రాబాద్ మార్కెట్ అంటే 215 ప్లస్ GST. మనం ఏంటంటే మన ఓన్ బ్రాండింగ్ కాబట్టి ఒకటే కాస్ట్. మనం చెప్పే రేట్స్ అన్ని ఇంక్లూడింగ్ GST అండి.
ఓకే, ఇంకా సెపరేట్గా ఏం చార్జెస్ ఉండవు.
సపరేట్ అనేది ఏముండదు, సింగిల్ రూపీ కూడా ఎక్స్ట్రా చెప్పడం అనేది ఉండదండి.
ఓకే,
ఇంక్లూడింగ్ GST మనం చెప్పేదంతా కూడా.
కాలర్ నెక్ ఇచ్చారు.
ఇది వచ్చి బాంబే కాటన్లో కాలర్ నైటీస్ అండి. కాలర్ నైటీస్ బాగా ఆడుతుంది, అందుకని చెప్పి కాలర్ నైటీస్ చేపిస్తున్నాం ఇప్పుడు మనం. ఇంట్లో ఇలా కలర్ చార్ట్ ఉంటుంది. ఈ బటన్ కూడా ఓపెన్ అవుతుందండి, ఓపెన్ చేసుకోవచ్చు మనకి ఇది.
ఓకే, ఇవి అండి కాస్ట్ 225.
దీని కాస్ట్ 225 రూపీస్ మేడం, 225. ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి సేమ్ డీసీఎం బాంబే కాటన్లోనే మేడం.
ఓకే,
రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది, మన ఓన్ బ్రాండ్ ఉంటుంది అన్నీ కూడా. ఇందులో ఇలా కలర్ చార్ట్ వస్తుంది,
కలర్ చార్ట్ ఉంటుంది, బట్ ఆల్రెడీ మీకు తెలుసు కదా, సెట్ వైజ్ అయితే అవసరం లేదు. ఎన్ని ఎట్లా డిజైన్స్ నచ్చితే మనకు అట్లా పిక్ చేసుకోవచ్చు.
అలా తీసుకోవచ్చు మేడం.
కాస్ట్ అండి?
దీని కాస్ట్ 230 రూపీస్ మేడం.
ఇంకొకటి మనకి ఇప్పుడు ఈ డిజైన్స్ ఇవన్నీ మీకు అన్ని బ్రాంచెస్ లో మనకి కావాలంటే అవైలబుల్ ఉంటాయా?
మనకున్న 4 బ్రాంచెస్లో దొరికేస్తుంది madam. And Secunderabad, S Nagar and Madina and ఏపీలో ఉన్న Vijayawada, అన్ని ఇక్కడ మనం ఏం చూస్తున్నామో same designs, same items, all items మనకి మిగతా స్టోర్స్లో కూడా దొరుకుతాయి.
Vijayawada ఇక్కడ మనకి ఉంటాయి. సికింద్రాబాద్ ఒకటి, ఏఎస్ రావు నగర్ ఒకటి, ఇక్కడ మదీనాలో ఒకటి అండి, అలాగే Vijayawada లో ఒకటి, 4 బ్రాంచెస్ అన్నమాట.
అండ్ ఎక్స్చేంజ్ మన దగ్గర పర్చేస్ చేసేవాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఎక్కడ పర్చేస్ చేసి అక్కడికే రావాల్సిన లేదండి.
ఓ,
బిల్ తీసుకొని మనకున్న 4 బ్రాంచ్లు మీరు ఎక్కడికైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఇదైతే ఇంకా బాగుంది. కాస్ట్ అండి వీటిది?
ఇది వచ్చి డోరీ పైపింగ్ వచ్చి బటన్ వస్తుంది మేడం. దీని కాస్ట్ వచ్చేసి 225 రూపీస్ మేడం, 225.
225.
ఇప్పుడు మనం వచ్చేసరికి సేమ్ బాంబే కాటన్లో బాక్స్ నెక్ మేడం. ఇది ఫుల్ రన్నింగ్ ఉంది ప్రెసెంట్. ఇది ఇలా బాక్స్ టైప్ వస్తుంది నెక్.
ఆహా, నెక్ ప్యాటర్న్ చక్కగా పైపింగ్ కానీ అట్లా డిజైన్స్ చాలా ఉంటాయండి.
ఇట్లా కలర్ చార్ట్. వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది, శాంపిల్ కొన్ని చూపిస్తున్నాం మేడం. స్టోర్ విజిట్ అయితే మీరు ఎక్కువ సెలెక్షన్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. అండ్ మెయిన్ ఏంటంటే ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మట్టి కాంటాక్ట్ చేయండి. మెయిన్ మేము ఎంత చెప్తున్నా సరే చేసేవాళ్ళు చేస్తా ఉంటున్నారండి.
అది
సో అందుకే మేము మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన రీజన్ కూడా అదే మీకు అది.
అదే అదే.
దీని cost 235 rupees ma'am.
Okay, next చూద్దాం. అంటే సీరియస్గా బై చేయాలి అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి, ఎందుకంటే పక్కన పెట్టడం అదంతా ప్రాబ్లం అవుతుంది కదా. ఇది చూడండి ఈ డిజైన్.
ఇది వచ్చరికి సేమ్ డోరీ పైపింగ్ వస్తుంది మేడం. 3 బటన్ ఇస్తాం దీనికి. అండ్ ఫ్యాన్సీ లేస్ ఇస్తాం మనం దీనికి. సేమ్ మ్యాచింగ్ లో లేస్ ఇస్తాం మనం. వీటిలో మనకి ఇలా కలర్ చార్ట్ ఇది.
ఓకే, ఇలా
దీని కాస్ట్ వచ్చేది 235 రూపీస్.
235. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఎక్కువ ఓన్లీ వైట్లో అడుగుతారు కదా మేడం, వాళ్ళ కోసం ఇది.
ఆహా, సో ఇవైతే ఎప్పుడు చాలా బాగుంటాయండి. అంటే ఈ వైట్ అండ్ చిన్న ప్రింట్స్ ఆ బ్లాక్ లో
స్మాల్ ప్రింట్స్ వస్తాయి మేడం. ఇవన్నీ ఏంటంటే కొంచెం డిఫరెన్స్ అర్థం అవ్వడం వల్ల black and white combination mix and match కూడా చూపిస్తున్నాను నేను మీకు.
అలా చేస్తారు.
దీని కాస్ట్ 240 రూపీస్ మేడం, 241.
240.
ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి సేమ్ డీసీఎం బాంబే కాటన్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ ఐటమ్ madam. Front and back spill వస్తుంది. అండ్ ప్రతిదీ కూడా Self embroidering ఉంటుందండి.
Neck pattern. ఓకే, ఇక్కడ సైడ్ పాకెట్స్ ఉన్నాయా?
ఇటు సైడ్ పాకెట్, ఇటు సైడ్ పాకెట్,
సో నెక్ ప్యాటర్న్ దగ్గర ఈ ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్ ఉంటుంది కదండి, అది ఇస్తారనమాట. ఒకసారి చూడండి.
ఇట్లా ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎంబ్రాయిడరీస్ ఉంటుంది మేడం. అండ్ మ్యాచింగ్ ఉంటుంది కూడా ప్రతి ఒక్కటి కూడా.
ప్రైస్
దీని కాస్ట్ 245 రూపీస్ మేడం.
245.
ఎందుకంటే 250 ఎంఎం మేడం.
నెక్స్ట్ ఇంకో 5 రూపీస్ తక్కువే.
ఇప్పుడు కాస్ట్ తగ్గింది, మేము తగ్గించేస్తున్నాం, తక్కువ ఇస్తున్నాం. ఇది వచ్చి సేమ్ బాంబే కాటన్లోనే గుజ్రీ ప్రింట్స్ మేడం. గుజ్రీ అనే దానికి చాలా మంది 240 GSM fabric అనుకుంటారు, తక్కువ క్వాలిటీ అనుకుంటారు.
ఆహా, okay.
ఇది వచ్చి 280 GSM fabric madam. Heavy ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది కూడా మేడం. ఇట్లా ఇలా కలర్ చార్ట్ వస్తుంది మేడం మొత్తం అంతా కూడా. ఇలా సెట్ వేరు వేరు వస్తుంది మేడం.
డిజైన్స్ అన్ని వేరు వేరు వచ్చాయి.
నేను జస్ట్ మీకు సెట్ వైజ్ చూపించాను. కస్టమర్ కావాలంటే సెట్ వైజ్ అనేది ఎలాగైనా తీసుకొని నేను శాంపిల్ కోసం చూపించాను మీకు అలా.
ఓకే, కాస్ట్ అండి?
ఇది కూడా same front and back spill with side pocket compulsory ఉంటుంది మనకి ఇది వచ్చేకి. ఇది కూడా 250 రూపీస్ మేడం.
నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం చూపించే వచ్చేకి సేమ్ బాంబే కాటన్లోనే డబల్ డోర్ ఉంటుంది మేడం.
ఇవ్వండి.
డబల్ లేస్ ఉంటుంది, విత్ సైడ్ పాకెట్ కూడా ఇస్తాం మనం. విత్ సైడ్ పాకెట్ వీటిలో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తుంది మేడం. సెట్ వైజ్ అనేది లేదు, ఎలాగైనా పర్చేజ్ చేసుకోవచ్చు అండ్ చూసుకోవచ్చు మేడం. అన్ని కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది అంతా కూడా. దీని కాస్ట్ వచ్చి 245 rupees ma'am,
245?
245 only.
Okay, షిప్పింగ్ చార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి.
షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది మేడం. 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకైతే మనకి ఇది ఫోర్త్ మనం ఈ బ్రాంచ్ ఇక్కడ మదీనాలో పెట్టిన సందర్భంగా మనం 10,000 పర్చేస్ చేసిన వాళ్ళు 2% అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం.
అవును, మీరు అదే అంటే అందులో
టోటల్ బిల్ మీద 2% తగ్గించి ఇస్తామండి. లేదంటే మాకు 2% వద్దు, షిప్పింగ్ ఫ్రీ అంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాం, వాళ్ళ చాయిస్.
షిప్పింగ్ అయినా ఫ్రీ ఇస్తారు. మినిమం అయితే 35 పీసెస్ తీసుకోవాలి.
35 పీసెస్ తీసుకోవాలి మేడం.
అయితే రిటైల్ కూడా సింగిల్ పీస్ కూడా ఇస్తారు. అది కాస్ట్ వేరే ఉంటుందండి.
కాస్ట్ అనేది వేరే ఉంటుంది. దీని కాస్ట్ 260 రూపీస్ మేడం. దీనికి ఏంటంటే సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వస్తుంది, 3 బటన్ ఇస్తాం మనం, విత్ పాకెట్ ఉంటుంది.
ఓకే.
ఇది మా brand signature item madam, Jyothi fab.
Jyothi ఫ్యాబ్లో
Size చూసుకోవచ్చు,
బాగుంది.
ఎక్సెల్ అంటే ఈక్వల్ టు డబుల్ ఎక్సెల్ వెళ్ళిపోతుంది మన సైజ్.
ఓకే.
అంత బ్రాండెడ్ సైజ్ ఇస్తాం మేడం మనం. ఇట్లా ఇలా కలర్ చార్ట్ ఉంటుంది,
ఇంకా సమ్మర్ వేర్కి అయితే అసలు సూపర్ ఉంటాయండి. ఇంకా
హెవీ ఉంటుంది మేడం. అంత ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే వెయిట్ ఉంటుంది హెవీగా అండ్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మెయిన్.
కాస్ట్ అండి 245.
245 rupees madam. ఇట్లా సెకండ్ క్వాలిటీ అయితే 210, 215కి అమ్మేసి మేడం. బట్ కానీ మనం సెకండ్ క్వాలిటీ అమ్మం కాబట్టి ఫస్ట్ నుంచి జ్యోతి ఫ్యాబ్ అమ్ముతాం కాబట్టి 245 ఉంటుంది. నార్మల్ తక్కువ క్వాలిటీకి దీనికి సెకండ్ క్వాలిటీ కింద 15 రూపీస్ పర్ మీటర్ వేరియేషన్ ఉంటుంది మేడం పర్ మీటర్కి.
ఓకే. ఆహాహా.
అంటే దగ్గర 40 రూపీస్ మనకి ఒక నైటీకి వేరియేషన్ వచ్చేస్తుంది.
అవును.
అది తేడా సెకండ్ క్వాలిటీకి ఫస్ట్ క్వాలిటీకి మెయిన్ డిఫరెన్స్ అండి. ఇది వచ్చి సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే C patch madam, double layer ఇస్తాం మనం దీనికి.
ఆ నెక్ ప్యాటర్న్ అండి, అది బాగుంటుంది.
డబల్ లేయర్ ఇస్తాం మనం దీనికి. క్రాస్ నెక్ వస్తుంది, సైడ్లో 2 బటన్స్ ఇస్తాం మనం. దీని కాస్ట్ వచ్చి 275 rupees madam.
275.
275 with side pocket.
Okay.
ఇందులో పాకెట్స్ ఇవ్వలేదు, ఇప్పుడు పాకెట్స్ ఇస్తాం మనం అన్నిటికి కూడా. ఇది వచ్చి సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే ట్రిపుల్ లేయర్ ఇస్తాం మనం దీనికి. మనం 1 2 3 ట్రిపుల్ లేయర్స్ ఉంటాయి, విత్ సైడ్ పాకెట్ ఉంటుంది.
ట్రిపుల్ లేయరా? ఓకే. ఇందులో ఇప్పుడు డిజైన్స్ ఉంటాయి.
వీటిలో కలర్ చార్ట్ వస్తుంది మేడం. దీని కాస్ట్ కూడా same madam, 275 rupees.
275.
275. ఇది వచ్చేసి సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే full hand nighties madam. Full hand nighties బాగా అడుగుతారు.
ఇలా.
వీటిలో ఇలా కలర్ చార్ట్ వస్తుంది మేడం.
ఓకే.
యాక్చువల్గా ఐటమ్ కూడా చాలా బాగుంటుంది, విత్ ఫ్రంట్ పాకెట్ ఇస్తాం. దీనికి ఏంటంటే గేరా హ్యాండ్స్ కానీ గేరా ఎక్కువ వెళ్ళిపోతుంది దీనికి. సో అందుకని ఫ్రంట్ ఇస్తాం మనం దీనికి పాకెట్. దీనిలో కలర్ చార్ట్ వస్తుంది మనకి. దీని కాస్ట్ వచ్చేది 285 మేడం, 280.
280.
ఇది వచ్చేటికి బాంబడింగ్ కాటన్లో ఫ్రాక్ నైటీ మేడం. మొన్నటిదాకా 285 అమ్మాం మేడం మనం. మన లాస్ట్ వీడియోలో కూడా 285 ఉంటుంది. ఇప్పుడు ఫ్యాబ్రిక్ కాస్ట్ తగ్గింది మేడం. ఇది Stitching cost, fabric cost తగ్గింది, అందుకే మనం తగ్గించేస్తాం 275 ఇప్పుడు.
Okay. 275.
ఎలాస్టిక్ చాలా ఫ్రీగా ఉంటుంది మేడం, ఫ్రాక్ టైప్ వస్తుంది.
So స్ట్రెచబుల్ కదా అది, ఇంకా మంచిగా ఫిట్ అయిపోతుంది.
వీటిలో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తుంది.
అండ్ షోల్డర్ దగ్గర కూడా మనం లైనింగ్ ఇస్తాం. మనం అక్కడ మంచి క్వాలిటీ లైనింగ్ ఇస్తాం. మనం ఏది పడితే అది మంచి క్వాలిటీ ఉంటుంది లైనింగ్ కూడా మనకి. దీని కాస్ట్ 275 రూపీస్ మేడం. ఇది వచ్చి ప్యూర్ కాటన్ క్రష్లో double triple button, double డోరీ, డబల్ లేస్ వస్తుంది.
Okay.
With side pocket, inside lining ఉంటుంది. యోక్ పార్ట్ దగ్గర ఫుల్ ఇంటర్లాక్ ఇస్తాం మనం With side pocket.
ఆహాహా. Okay.
ఖాళీ ఒక పౌచ్ ప్యాకింగ్ మాత్రమే ఉండదు మేడం. పౌచ్ ప్యాకింగ్ చేసి ఫోటో పెట్టేస్తే మీకు ఇదే నైటీ ఎంఆర్పి లేబుల్ పెడితే హోల్సేల్లో 375 పడుతుంది.
ఓకే.
జస్ట్ ఒక 50 రూపీస్ మేము ఎక్స్ట్రా ఖర్చు పెడితే 375 మీకు హోల్సేల్లోనే పడిపోతుంది.
హోల్సేల్లోనే 375.
మనం ఏం చేయకుండా ఇప్పుడు మనం హోల్సేల్ 280కి ఇస్తున్నాం మనం.
280.
280.
చూడండి ఒక్కసారి పర్పుల్ కలర్. ఇది కూడా మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్.
ఎంబ్రాయిడరీ వస్తుంది మేడం, హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది సెల్ఫ్లో వస్తుంది దీనికి వచ్చేకి. ఇది కూడా సేమ్ విత్ సైడ్ పాకెట్ వస్తుంది, సేమ్ పాకెట్ ఉంటుంది దీనికి కూడా.
ఓకే. ఇదేంటంటే రఫ్ అండ్ టఫ్ వాష్ చేసేయచ్చు.
ఎలా అయినా వాడుకోవచ్చు మేడం. బోర్ కొట్టాలి నైట్ యూస్ చేసి యూస్ చేసి బోర్ కొట్టేసి ఇంకో నైట్ కొనుక్కోవడమే. బబ్లింగ్ కోసం నేను ఇస్తాను కొత్త నైట్. దీని కాస్ట్ 280 రూపీస్ మ్యామ్.
280. నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం చూపించే షకానీ కాటన్ మేడం.
ఆహా.
బాంబే డైయింగ్లో టాప్ నాచ్ ఫ్యాబ్రిక్ ఇది.
Top quality.
top Quality, కాటన్లోనే top quality, fully digital print వస్తుంది మేడం.
Okay.
ఇది మీకు వచ్చేకి ఫుల్ కలర్ గ్యారంటీ మనకి ఐటమ్ అది. 1% కూడా మనకి షేడ్ అవ్వడం కానీ షింక్ అవ్వడం కానీ ఏమి ఉండదు మనకు. ఫస్ట్ వాష్ నుంచే మీకు అది. దీని కాస్ట్ వచ్చి 345 రూపీస్ మ్యామ్, 345.
345.
ఇప్పుడు మనం చూపించే ఇప్పుడు కాటన్ అన్ని చూసాం కదా మేడం. మన దగ్గర స్పన్ కూడా దొరుకుతుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ టైం, సమ్మర్ కాబట్టి స్పన్ ఎక్కువ సేల్ అవ్వదు, అందుకని నేను మీకు అది చూపించడం లేదు. ఇప్పుడు మన సేల్ ఎక్కువ అవుతుంది, అదే చూపిస్తాను. ఆల్ఫైన్ వచ్చేది మనకి 365 నడుస్తూనే ఉంటుంది.
అవును. ఆల్ఫైన్ నైటీస్ చూద్దాం ఇప్పుడు కొన్ని డిజైన్స్.
ఆల్ఫైన్ వచ్చేకి మన షాప్లో ఫుల్ రన్నింగ్ ఐటమ్ మేడం ఇది. మీరు బ్రాండ్ కూడా చూసుకోవచ్చు, మన ఓన్ బ్రాండ్ మాత్రమే ఉంటుంది. హేమ్ బై సారీ జేఎస్ brand మాత్రం ఉంటుంది మనది. కాటన్ అన్నిటికీ హేమాన్యాన్ వస్తుందండి బై జేఎస్ బ్రాండ్. ప్రతిదీ కూడా మనకి ఇలా క్యాటలాగ్ పీస్ ఉంటుంది. ఒక ఆల్ఫైన్ మటుకు జేఎస్ బ్రాండ్ మటుకు వస్తుంది మనకు. ప్రతిదీ కూడా ఇలా క్యాటలాగ్ టైప్ వస్తుంది మీకు. నైటీ ఏది ఉంటుందో సేమ్ అదే ఫోటో కూడా ఉంటుంది, దానికి కవర్తో పాటు ఫోటో కూడా ఇస్తాం మనం. ఇది దీని కాస్ట్ వచ్చి 500 మేడం.
500.
500 ఎంఆర్పి వచ్చి 975 ఉంటుంది. మీరు బయట రిటైల్ కస్టమర్స్కి కంపేర్ చేసుకున్న వాళ్ళు బయట షాప్స్కి కొనుక్కుని 975 పెట్టి కొనుక్కోవాలి.
ఆహాహా.
మనం హోల్సేల్లో ఇచ్చేది 500కి హోల్సేల్ ఇస్తాం.
500.
బాగుందండి ఇది కూడా క్లాత్.
ఫ్యాబ్రిక్ క్లాస్ మీకు డౌట్ వస్తుంది మేడం. ఆల్ఫైన్లోనే fully digital print madam. Alpine discharge ఇది.
ఆల్ఫైన్ డిశ్చార్జ్.
ఆల్ఫైన్లోనే ప్రీమియం క్వాలిటీ, మొత్తం ఇంటర్లాక్ ఉంటుంది విత్ సైడ్ పాకెట్. మన ఓన్ బ్రాండ్ మాత్రమే ఉంటుంది. ఇట్లా ఇలా కలర్ చార్ట్ వస్తుంది మేడం.
కాస్ట్ అండి?
దాని సెట్ ఇలా ఫోటో ఉంటుంది, ప్రతి దానికి కూడా ఫోటో కంపల్సరీ. ఇది స్టార్ నెక్ అంటారు మేడం దీన్ని. స్టార్ నెక్ ప్రెసెంట్ వితౌట్ బటన్తో స్టార్ నెక్ ఫుల్ ట్రెండింగ్ ఉంది. మనం ఇప్పుడు అందులో కూడా చేయించాం. దీని cost same cost madam, 500.
500.
ఇది వచ్చి సేమ్ ఆల్ఫైన్ డిశ్చార్జ్లోనే ఫ్రాక్ నైటీ మేడం.
ఓకే, so frock model ఇచ్చారు.
చాలా సాఫ్ట్ ఉంటుంది, elastic కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మనకి ఇది. ఇది కూడా సేమ్ ఫుల్ ఇంటర్లాక్ వస్తుంది.
ఇది ఇట్లా
హ్యాండ్ దగ్గర ఆర్కాల్ వేసిస్తాం, విత్ సైడ్ పాకెట్ ఇస్తాం. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్రతిదీ కూడా క్యాటలాగ్ పీసెస్ మేడం గారు. మనం అలా పడితే మనం అలా పెట్టడానికి కూడా ఉండదు. ప్రతిదీ కూడా క్యాటలాగ్ పీస్, అన్ని కూడా చూసుకోవచ్చు.
చూడొచ్చు.
మన ఓన్ బ్రాండ్ మాత్రమే ఉంటుంది. మీ స్టోర్ విజిట్ అయినా సరే, మా ఇప్పుడు మీకు ఫోటో ఇలాగని కాదు, మీ స్టోర్ విజిట్ అయినా ఇక్కడ ఇంత మాలం ప్రతిదీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది. రేనైట్ ఏం చూడండి, మన ఓన్ బ్రాండింగ్తోనే ఉంటుంది.
ఓకే, జేఎస్ బ్రాండ్ కనబడుతోంది కదా అలా.
జేఎస్ బ్రాండ్ మాత్రమే ఉంటుంది అండ్ లేబుల్స్తో సహా మీకు.
ఇదండి కాస్ట్ 510.
ఇది వచ్చి 510 మేడం. 510, 10 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం. Because of elastic ఉంది కదా, దాని గురించి దానివల్ల కొంచెం కాస్ట్. ఇది వచ్చి సేమ్ ఆల్ఫైన్లోనే, ఆల్ఫైన్ డిశ్చార్జ్లోనే ఫుల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది బాక్స్ నెక్ అంటారు. ఇది స్క్వేర్ టైప్ వస్తుంది. లోపల లైనింగ్ ఇస్తాం, ఫుల్ ఇంటర్లాక్ ఉంటుంది, విత్ సైడ్ పాకెట్ ఉంటుంది.
ఓకే.
ప్రీమియం క్వాలిటీస్ అన్నింటికి సైడ్ పాకెట్స్ కంపల్సరీ ఉంటాయి మేడం. ఇది కూడా సేమ్ MRP 975 ఉంటుంది. ఇందులో మనకి XL XXL రెండు దొరుకుతాయి మేడం. XXL అయితే ఇంకో 30 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో కలర్ చార్ట్ వస్తుంది మీకు. దీని కాస్ట్ సేమ్ మేడం, 500 పడుతుంది. ఇది 500 పడుతుంది.
500.
మనం చూపించాలి బాటిక్లో కఫ్తాన్ మేడం.
ఆహా.
బాటిక్లో 330 గ్రామ్ క్వాలిటీ మేడం. కాటన్లో టాప్ హెవీ క్వాలిటీ ఇది మనకి.
ఓకే,
సైజ్ కూడా చూసుకోవచ్చు, అప్ టు ఎల్ నుంచి అప్ టు 3XL ఎవరైనా వేసేసుకోవచ్చు మనకి.
3XL వరకు వేసుకోవచ్చు.
అని థ్రెడ్ లాగేసుకోవడం.
అంతే. మంచి కాటన్ ఆ ఫ్యాబ్రిక్ తెలుసు కదండి, బాగుంటుంది. ఆ ప్రింట్స్ చూసారా ఎంత బాగున్నాయో. ప్రైస్ అండి వీటివి?
వీటిలో కలర్ చార్ట్. దీని కాస్ట్ వచ్చి 300 మేడం.
300.
ఇప్పుడు దాకా మనం నార్మల్ నైటీస్ చూసాం కదా మేడం, ఇప్పుడు ఫీడింగ్ నైటీస్ ఇవి. ఇవి జ్యోతి ఫ్యాబ్లో ఫీడింగ్ మేడం. ఇది ఓన్లీ జ్యోతి ఫ్యాబ్ మాత్రం అమ్ముతాం మనం. బ్రాండ్ అనేది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ జిప్స్ వస్తాయి మేడం. మదర్ నైటీస్ ఇవి.
ఇట్లా కలర్ చార్ట్ వస్తుంది మనకి. వీటిలో కలర్ చార్ట్ చాలా ఉన్నాయి, శాంపిల్ చూపిస్తున్నాను, లెంత్ ఎక్కువైపోతున్నాను వీడియో.
ఓకే.
ఇది బటన్ వచ్చి ఫీడింగ్ వస్తుంది, ఇది పైపింగ్ వచ్చి ఫీడింగ్ వస్తుంది మేడం. కళ్యాణ్ నెక్, ఇది కళ్యాణ్ నెక్లో ఫీడింగ్ వస్తుంది మనకి ఇది.
ఆహాహా. ఓకే.
ఇలా దీన్ని నిలువు జిప్స్ వస్తాయి మేడం. ఇలా
ప్రైస్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
260 మేడం, 260.
260.
ఇందా బటన్ మోడల్ అంతే సేమ్ కాస్ట్ మేడం, ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది.
ఇది కూడా Same cost.
ఇది వచ్చి బాంబే కాటన్లో ఫీడింగ్ ఐటమ్ మేడం. ఇది తక్కువ పడుతుంది కాస్ట్. ఇది బాంబే కాటన్ కాబట్టి ఇది 215 పడుతుంది. ఇందాక వితౌట్ ఫీడింగ్ 205, ఇది ఫీడింగ్ కాబట్టి 10 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే.
ఇలా సైడ్స్ ఇస్తాం మేడం జిప్స్ మనం. ఇటు ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ కానీ మిక్స్ అండ్ మ్యాచ్ పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే మాకు మిక్స్ అండ్ మ్యాచ్ వద్దు సెల్ఫ్ కానీ ఇలా సెల్ఫ్లో తీసుకోవచ్చు.
ఓకే.
కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి తీసుకోవచ్చు మేడం, వాళ్ళ చాయిస్ అది. దీని కాస్ట్ 215 మేడం. ఇది వచ్చి కోట్ మోడల్, ఇది కోట్ వచ్చి ఫీడింగ్ వస్తుంది. ఇది
ఇలా.
ఇలా కోట్ వస్తుంది మేడం, ఇక్కడ ఫీడింగ్ ఇస్తుంది, జిప్స్ ఇక్కడ ఉంటాయి.
ఓకే.
కొంచెం ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం నలుగురు ముందు ఫీడింగ్ అంటే ఇబ్బంది కదా, సో వాళ్ళ గురించి అని చెప్పి ఇలా కోట్ టైప్ కూడా చేయించాం మనం.
అవును.
ఇది దీని కాస్ట్ 250 రూపీస్ మేడం.
250. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
కొంచెం సేమ్ బాంబే కాటన్లోనే బటన్ వచ్చి ఫీడింగ్ మేడం. బటన్ వస్తుంది, ఇలా ఫ్యాన్సీ లేస్ ఇస్తాం, డోరీ ఉంటుంది, ఇక్కడ సైడ్ జిప్స్ ఇస్తాం. దీని కాస్ట్ 245 రూపీస్ మేడం, 245.
245. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇప్పుడు చూసేవాళ్ళకి నైటీ పెట్టుకోవచ్చు మేడం. ఇది మన ఓన్ బ్రాండ్ ఉంటాయి మేడం.
ఓకే.
దీని కాస్ట్ 130 రూపీస్. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మనకి. బబ్లింగ్ రావడం, షింక్ అవడం అనేది అసలు ఏమి ఉండదు. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది మనకి. ఇది MRP 215 ఉంటుంది మేడం.
ఓకే.
మనం హోల్సేల్ 130కి ఇస్తాం మనం. ఇది కస్టమర్ వాళ్ళకున్న కస్టమర్ బట్టి వాళ్ళు సేల్ చేసుకోవచ్చు.
130. ఓకే.
మన దగ్గర ఇంకా నైట్ షూట్స్ కూడా ఉంటాయి. వీడియోలు ఎంత ఎక్కువ అయిపోయిందని చెప్పి నేను చూపించలేదు, బట్ కానీ స్టోర్ విజిట్ అయినా లేదా వీడియో కాల్ చేసుకుని మీరు అది నైట్ షూట్స్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
అది తీసుకోవచ్చు.
నైట్ షూట్స్లో మీకు కాటన్ ఉంటుంది, హోజరీ ఉంటుంది మేడం.
ఓకే.
2 టైప్స్ ఉంటాయి. స్టార్టింగ్ నైట్ షూట్స్ వచ్చి 300 నుంచి నైట్ షూట్స్ ఉంటాయి మేడం.
అలా అన్నమాట. చూసారు కదా, ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమయ్యాయి అని అనుకుంటాను. మినిమం అయితే మనం 35 పీసెస్ తీసుకోవాలి. 1 ఇయర్ లోపు 365 డేస్ అంతా కూడా మనకి ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అనేది ఇస్తారు. సో ఒకసారి విజిట్ చేయండి. మదీనాలో అయితే న్యూ బ్రాంచ్ పెట్టారు, డెఫినెట్గా విజిట్ చేయండి, అందరికీ దగ్గరే ఉంటుంది కదా. ఇంకా వెరైటీస్ చాలా చూసుకోవచ్చండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.